నమస్తే, welcome back to the our channel. ఈరోజు పిండి మిల్లుకు రైస్ మిల్లుకు దూరంగా ఉండి ఇబ్బంది పడుతున్నారా? మీరు పండించిన ధాన్యము రైస్గా మార్చుకోవాలనుకుంటున్నారా? ఆడించిన రైస్ మార్కెట్లో అమ్మి లాభం పొందాలనుకుంటున్నారా? కూలీల కొరత తగ్గించి లాభాన్ని పెంచే యంత్రాలను మీరు కొనాలనుకుంటున్నారా? అయితే ఈ రైస్ మిల్లు మీకోసమే. ఒకవైపు పిండి మిల్లు, ఒకవైపు రైస్ మిల్లు కలిగి ఉంటుంది. కనిపిస్తున్న మిల్లు పిండి మిల్లు అండి. పొడి పిండి పైన గల్లలో ఆడించుకోవచ్చు. కింద గల్లలో కనిపిస్తుంది కదండి, తడి పిండి ఆడించు ఆడించుకోవచ్చు. పసుపు కారం ఆడించుకోవచ్చు. అలాగే ముప్పై నుంచి నలభై కేజీల వరకు పిండి అనేది ఆడించుకోవచ్చు. ఈ వైపు కనిపిస్తుంది రైస్ మిల్ అండి. పైన గల్ల కనిపిస్తుంది కదండి, అక్కడ మనం ధాన్యం అనేది వేసుకోవాలి. నూట యాభై నుంచి రెండు వందల కేజీల వరకు ధాన్యం ఆడించుకోవచ్చు. ధాన్యమే కాకుండా సిరిధాన్యాలు ఆడించుకోవచ్చు, అనగా సామలు, కొర్రలు ఆడించుకోవచ్చు. ఈ విధముగా ఈ రైస్ మిల్ అనేది ఉపయోగపడుతుంది. ఇటువంటి రైస్ మిల్ కావాలనుకుంటే మా యొక్క అడ్రస్ మీరు సంప్రదించండి, లేదా స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ మీరు సంప్రదించగలరు. Thank you, ధన్యవాదములు.